హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. భాను చెప్పిన మాటలు విని శకుంతల ఏడుస్తుంటే ఇంతలో విజయేంద్ర చూసి శకుంతల దగ్గరకు వచ్చి టెన్షన్ పడుతూ, శకుంతల ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా? ఏమని చెప్పమంటారండి, ఏమని సమాధానం ఇవ్వాలి? ఒక విషయం చెప్పనా, రుద్రని చూడాలనిపిస్తుంది, ఒకసారి రుద్రని తీసుకుని రండి. ఏంటి శకుంతల, ఏం మాట్లాడుతున్నావు? రుద్రను తీసుకురమ్మని చెప్తున్నావా? ఇది నిజమేనా? అవునండి, నిజమే మాట్లాడుతున్నాను, రుద్రని చూడాలనిపిస్తుంది. శకుంతల ఇప్పుడు తీసుకొస్తాను అనుకుంటూ విజయేంద్ర సంతోషంతో ఇక రుద్ర దగ్గరికి వెళ్ళగానే, పెదనాన్న ఇలా వచ్చారు, సేపట్లో పెద్దమ్మ నా మీద కేసు వేయబోతుంది, ఇక నేను జైలుకు వెళ్తాను, ఇక ఏంటి బాధ్యతను నువ్వే చూసుకోవాలి పెదనాన్న. పెద్దమ్మ ఏ శిక్ష విధించినా పర్లేదు, నేను ఎక్కడికైనా వెళ్తాను. పెద్దమ్మ కోసం ఎన్ని సంవత్సరాలైనా సరే జైల్లో ఉంటాను. రుద్ర, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ పెద్దమ్మ నిన్ను పిలుస్తుంది. ఏంటి పెదనాన్న ఏం మాట్లాడుతున్నారు? పెద్దమ్మ నన్ను పిలవడమేంటి? అది నాకు అర్థం కావట్లేదు రుద్ర, వెళ్ళు, పెద్దమ్మ నీతో ఏం మాట్లాడుతుందో అని అనేసరికి రుద్ర ఇక సంతోషంతో శకుంతల దగ్గరికి రాగానే ఇక శకుంతల ఏడుస్తూ, రే రుద్ర ఇలారా, పెద్దమ్మ నన్ను పేరు పెట్టి పిలిచారా? ఎన్ని సంవత్సరాలైంది పెద్దమ్మ నన్ను పేరు పెట్టి పిలవక. రుద్ర, నిన్నెన్నోసార్లు అవమానించాను, ఇన్ని రోజులు నా భానుని చంపావన్న అపోహలో ఉన్నాను, నా కళ్ళు తెరిపించింది కేవలం నా భాను మాత్రమే అని అనడంతో రుద్ర గంగ వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక శకుంతల ఏడుస్తూ రుద్రపై పడి, నన్ను క్షమించు రుద్ర, అయినా నిన్ను జైలుకి ఎందుకు పంపిస్తాను, నువ్వు నా కొడుకువి, అయినా నువ్వు నీ తమ్ముణ్ణి ఎందుకు చంపుతావు, నీ తమ్ముడంటే నీకు పంచ ప్రాణాలు. రుద్ర ఏడుస్తూ, పెద్దమ్మ ఇంత ప్రేమగా ఓదారుస్తున్నావు, చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రేమను పొందడానికి ఎన్నో రాత్రులు ఏడ్చాను, చివరికి పెద్దమ్మ నీ ప్రేమ సొంతమైంది, చాలా సంతోషంగా ఉంది. ఇక విజయేంద్ర సంతోషంతో, దీనంతటికీ కారణం ఎవరనుకున్నావు రుద్ర, కేవలం భాను మాత్రమే. భాను వచ్చిన వేళ విశేషం తెలియదు, కానీ భాను ఇంట్లోకి అడుగు పెట్టగానే నా శకుంతల మారింది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరినీ సందడి సందడిగా ఉంచింది. ఇక రుద్ర, నీ విషయానికొస్తే మీ పెద్దమ్మను కూడా నీతో మాట్లాడిపించేలా చేసింది. అవును పెదనాన్న, మీరు చెప్పేది కూడా నిజమే, భానులో ఏదో ఆకర్షణ ఉంది, అందరినీ కలుపుకునే మనస్తత్వం ఉంది అని అంటుండగా ఇదంతా గంగ విని అలా సంతోషంగా ఉంటుంది. ఇదంతా వీరేంద్ర ఇషిక చూసి తట్టుకోలేక, బ్రో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇదంతా నేను చూడలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు బ్రో. ఏం మాట్లాడట్లేదు ఎందుకు బ్రో, ఏం మాట్లాడాలి ఇషిక? ఈ కుటుంబం కలిసిపోతుంటే నేను కూడా చూడలేకపోతున్నాను. ఈ కుటుంబం ముక్కలవ్వాలని మా అత్తకు ఎన్నో నూరిపోశాను, కానీ ఈ గంగ వచ్చి అంతా మార్చింది.
ఇటు ఏమో రుద్ర సంతోషంతో ఇక గంగ దగ్గరికి వచ్చి, గంగ చాలా thanks, నీ వల్ల మా పెద్దమ్మ నాతో మాట్లాడింది. ఇన్ని రోజులు అవమాన భారాన్ని మోసాను, ఇప్పుడు నా భారాన్ని నువ్వే తగ్గించావు బాను. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? ఈ కుటుంబాన్ని చూసుకునే బాధ్యత నాదే కదా సార్. ఇంతలో ఇక విజయేంద్ర విని, అవును బాను, నువ్వు చెప్పేది కూడా నిజమే, ఈ ఇంటిని చూసుకునే బాధ్యత నీదే. ఏంటి పెద్దోరు అలా మాట్లాడుతున్నారు? మీరే కదా అమ్మగారిని చూసుకునే బాధ్యత అని చెప్పారు. నేను కూడా అదే చెప్తున్నాను గంగా. నా మాటను కాదనకుండా ఒక్క విషయం చెప్తాను. మాటకు విలువిస్తావని నమ్మకం నాకుంది గంగా. చెప్పండి పెద్దోరు, మీ మాటను తప్పకుండా వింటాను. నేను మీ మాటను వినకుండా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు ఎలాంటి తప్పు చేయను, మీ మాటే వింటాను. అలా అయితే గంగా, నా రుద్రను పెళ్లి చేసుకుంటావా? ఇది విని గంగా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి పెద్దోరు అలా మాట్లాడుతున్నారు? అయినా రుద్రసారిని నేనెందుకు పెళ్లి చేసుకుంటాను? నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? ఈ ఇంటికి నేను పని మనిషిని పెద్దోరు. అది కుదరదు పెద్దోరు, దయచేసి నా మాటను మన్నించండి. నా మాట మీద నీ గౌరవం ఉండదని నాకు తెలుసు గంగా. పెద్దోరు అలాంటి మాటలు మాట్లాడకండి. నా మాట మీద నీకు గౌరవం ఉంటే రుద్రసార్ని పెళ్లి చేసుకో. ఇదంతా రుద్ర విని కోపంతో, పెద్దనాన్న అసలు మీరేం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడాలో నాకు తెలుసు రుద్ర. గంగను పెళ్లి చేసుకుంటే ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నువ్వు గనక గంగను పెళ్లి చేసుకోకపోతే నేను శకుంతల ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం. ఇది విని రుద్ర టెన్షన్ పడుతూ, పెదనాన్న నా గతం గురించి నీకు తెలుసు కదా? తెలుసు కాబట్టే మాట్లాడుతున్నాను రుద్ర. నువ్వు గనక గంగను పెళ్లి చేసుకోకపోతే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం. పెదనాన్న అలాంటి మాటలు మాట్లాడకండి. ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. మీకు నచ్చినట్టుగా పెళ్లి చేయండి అని అనేసరికి ఇక వీరేంద్ర శకుంతల చాలా సంతోషపడిపోతారు. ఇక వీరేంద్ర కోపంతో, గంగ నాది అనుకున్నాను, నా సొంతం అవుతుందనుకున్నాను, కానీ రుద్రగాడేమో నా గంగను పెళ్లి చేసుకోవాలని చూస్తాడా? అసలు పెళ్ళి ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను. రే రుద్ర, నిన్ను వదిలిపెట్టనురా. ఇటేమో రుద్ర ఆలోచిస్తూ, గంగా నువ్వు ఆపదలో ఉన్నావని నాకు బాగా తెలుసు. నిన్ను ఇంట్లో నుంచి పంపించాలని ఆ వీరేంద్ర ఇషిక ప్లాన్ చేశారు. వాళ్ళు నీతో ఏం మాట్లాడారో, ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళగొట్టాలనుకుంటున్నారో అది కూడా తెలుసు. నీ జీవితం ఆపదలో ఉంది గంగా, ఇక కాపాడుకునే బాధ్యత నాది. నీకు రక్షగా తోడుగా నేనుంటాను, ఈ రుద్ర ఉంటాడు. వీరేంద్ర చంపాలన్న ఉద్దేశంతో ఎన్నో స్కెచ్లేశాడు. ఒక్క క్షణం పట్టదు ఆ వీరేంద్రను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టడానికి. కేవలం ప్రీతి మొహం చూసి ఊరుకుంటున్నాను. వీరేంద్ర, నీకు అమ్మాయిల పిచ్చి ఉందని నాకు బాగా తెలుసు. ఈ విషయాన్ని నేను ఇంట్లో వాళ్ళకి చెప్తే ఎవ్వరూ నమ్మరు. ఈ కుటుంబం కూడా ముక్కలవుతుంది. అలా జరగకూడదని ఇన్ని రోజులు నాకు నేనే దిగమింగాను అని అనుకుంటుండగా ఇంతలో వీరేంద్ర వచ్చి, రుద్రబావా నువ్వు గంగను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా?
ఏంటి బావా అలా చేస్తున్నావు? నువ్వు పార్వతిని ప్రేమించావు కదా బావా. చివరికి ఆ పార్వతి నిన్ను మోసం చేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా గంగ అలా చేయదు అని అనుకుంటున్నావా బావా? చూడు వీరేంద్ర, మాటలతో నా వెనకాల గొయ్యి తవ్వాలనుకుంటున్నారు. నేను ఎప్పుడైనా సరే ముందు వెనక ఆలోచించి ముందడుగు వేస్తాను. కానీ బావా, గంగను పెళ్లి చేసుకోవడం ఏంటి? గంగ పని మనిషి కదా. సొసైటీలో మన పరువు పోతుంది. అందరూ మనల్ని వేలెత్తి చూపుతాడు. ఒక పని మనిషిని రుద్ర పెళ్లి చేసుకున్నాడని అంటాడు. నా మాటను విని దృష్టిలో పెట్టుకొని కాస్త ఆలోచించు బావా. వీరేంద్ర, గంగ పని మనిషి అయినంత మాత్రాన పెళ్లి చేసుకోవద్దని రూలుందా? సరే ఆలోచించు. గంగ ఇంటికి వచ్చిన వేళ విశేషం తెలియదు కానీ మా పెద్దమ్మ మనసును మార్చింది. గంగ వల్లే కదా మా పెద్దమ్మ నాతో మాట్లాడింది. ఇంత మంచి అమ్మాయిని నేనెందుకు వదులుకుంటాను వీరేంద్ర? ఇక రుద్ర మనసులో, నాకు తెలుసు వీరేంద్ర, గంగని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి గంగను ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు కదా. నువ్వు చేసే బాగోతాలు తెలిసి కూడా ఏం చేయలేకపోతున్నాను. ఏదో ఒకరోజు నిన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతాను. ఏమో వీరేంద్ర మనసులో, ఇదేంటి ఈ రుద్రగాడికి ఎన్ని చెప్పినా నా మాట వినకుండా ఆ గంగని పెళ్లి చేసుకుంటా అంటున్నాడేంటి? గంగ కనుక ఈ ఇంటికి కోడలైందంటే గంగను నేను అక్క అని పిలవాలనా? అలా జరగకూడదు. ఏదో ఒకటి చేసైనా సరే ఈ పెళ్లిని ఆపివేయాలి. ఇక శకుంతల సంతోషంతో, భాను ఈ ఇంటికి పెద్ద కోడలిగా రాబోతున్నావు. నాకు చాలా సంతోషంగా ఉంది. నా మాటను గౌరవించి రుద్రని పెళ్లి చేసుకుంటున్నావు. నా రుద్ర చాలా మంచివాడు, నిన్ను ప్రేమగా చూసుకుంటాడు. నీకు ఏ ఆపద రానియకుండా నా రుద్ర చూసుకుంటాడు. ఆ నమ్మకం నాకుంది. అవునమ్మగారు, మీరు చెప్పేది కూడా నిజమే. చూడ్డానికి సారు గంభీరంగా ఉంటాడు కానీ మనసు మాత్రం వెన్న. మీరు చెప్పినట్టుగా రుద్రసాన్ని పెళ్లి చేసుకుంటానమ్మా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.